ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో భర్త ఆదాయం రెట్టింపు కావాలంటే భార్య చేయవలసిన ముఖ్యమైన పనులు ఏంటి అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ ముఖ్యమైన పనులు చేయడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో పీట వేసుకుని కూర్చుంటుంది. అదేవిధంగా భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది. భార్య ఎప్పుడైనా సరే భర్త మంచిని కోరుకుంటారు. అలా భర్త మంచిని కోరుకునే భార్యలు అందరూ కూడా ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఈ పనులు చేయడం వలన భర్తకు అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఇంట్లో ధనం మిగలాలి అన్నా, ఆర్థిక సమస్యలు పోవాలి అన్నా, భర్త సంపాదన పెరగాలి అన్నా స్త్రీలు ఈ ముఖ్యమైన పనులు తప్పకుండా చేయకూడదు. భర్త సంపాదన విపరీతంగా పెరగాలంటే భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళిన ఒక సుముహూర్త కాలం పాటు భార్య బట్టలు ఉతకూడదు. అంటే మీ భర్త ఇంట్లో నుంచి ఆఫీస్కి కావచ్చు లేదా వ్యాపార స్థలానికి కావచ్చు. అంటే మీ భర్త ఆఫీస్ పనికి వెళ్ళిన తర్వాత ఒక ముహూర్త కాలం పాటు బట్టలు ఉతకూడదు. ముహూర్త కాలం అంటే ఒక గంట పాటు గనక భర్త బయటకు వెళ్ళిన గంట వరకు బట్టలు ఉతకకూడదు. అలాగే భర్త ఇంట్లో నుండి ఏ పని మీద బయటకు వెళ్ళినా వెంటనే ఇల్లు ఊడ్చకూడదు, చెత్త ఇంటి బయట వేయకూడదు. కొంతమంది స్త్రీలు భర్త ఆఫీస్కి వెళ్ళగానే వెంటనే ఇంట్లో ఉన్న చెత్త అంతా కూడా తుడిచి డస్ట్బిన్లో వేస్తారు. కానీ అలా కూడా చేయకూడదు. అలా కాదని భర్త వెళ్ళిన వెంటనే ఇల్లు తుడిస్తే భర్త సంపాదన పెరగడం తగ్గిపోతుంది. కాబట్టి బయటికి వెళ్ళిన తర్వాత ఒక గంట పాటు ఇంట్లో చెత్త ఊడ్చకూడదు. స్త్రీలందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గంట తర్వాత ఇల్లు ఊడ్చుకోవచ్చు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే భార్య ప్రతిరోజు ముఖానికి పసుపు రాసుకోవాలి, కాళ్ళకు కూడా పసుపు రాసుకోవాలి. ప్రతిరోజు కాకపోయినా కనీసం శుక్రవారమైనా సరే పసుపు రాసుకోవాలి. పసుపులో యాంటీబయాటిక్ ఉండడం వలన ఎటువంటి క్రిములను దరిచేరనివ్వవు. ముఖానికి పసుపు రాసుకోవడం ఉన్న మొటిమలు కూడా రాకుండా ఉంటాయి. ముఖం కాంతివంతంగా ఉంటుంది. అలాగే భర్త బాగుండాలి, తప్పనిసరిగా పాపిటిలు కుంకుమ పెట్టుకోవాలి. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు చేతికి తప్పనిసరిగా గాజులు ధరించాలి. అలాగే తలలో పూలు ధరించాలి. గులాబీ పువ్వు లేదా మల్లె పువ్వు లేదా చామంతి పువ్వు ఇలా ఏదో ఒక పువ్వు పెట్టుకోవాలి. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు ఎప్పుడు మెడలో మంగళసూత్రం వేసుకోవాలి. అలాగే కాలికి మెట్లు పెట్టుకోవాలి. ఇలా పంచమంగళహారాలు ధరించాలి. ఇంటికి క్షేమం కోరుకునే స్త్రీలు సంధ్యాకాలంలో నిద్రించకూడదు. సంధ్యాకాలం అంటే ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఉండే కాలాన్ని, అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఉండే కాలాన్ని సంధ్యాకాలం అంటారు. ఈ కాలంలో పొరపాటును కూడా స్త్రీలు నిద్రించకూడదు. ఎందుకంటే స్త్రీని గృహలక్ష్మి అని పిలుస్తారు. స్త్రీలనే కాదు, ఈ సమయంలో ఎవరు కూడా నిద్రించకూడదు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతిరోజు వంట చేసిన తర్వాత అన్నం మెతుకులు కొన్ని తీసుకొని దాన్ని ఒక చెంచా నెయ్యి కలిపి అగ్నిదేవునికి సమర్పించాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ఎల్లవేళలో ఇంట్లోనే ఉంటుంది. అదేవిధంగా మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజులు శవరం చేసుకోకూడదు.
ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజులు మీ భర్తకు తెలియక గోర్లు కత్తిరిస్తే ఆ రోజు కత్తిరించకూడదు అని చెప్పాలి. భర్త ఒకసారి ధరించి విడిచిన బట్టలు మళ్ళీ వాటిని ధరించకూడదు. అలాగే స్త్రీలు ప్రతిరోజు నిత్య దీపారాధన చేయడం వలన మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అదేవిధంగా దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వాడడం వలన ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మనం పూజ చేసేటప్పుడు గులాబీ పూలు, మందారం పూలు, తామర పూలు, చామంతి పూలు ఇలా మీకు దొరికిన పూలతో పూజ చేయడం మంచిది. ఎందు ఎండు ఖర్జూరాలను అమ్మవారికి నైవేద్యం పెట్టడం చాలా మంచిది. ఒక డబ్బాలో దాచి ఉంచడం మీ భర్తకు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చక్కగా మీ భర్తకు ఒకటి ఖర్జూరం ఇచ్చి తినమని చెప్పి ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చి చిరునవ్వుతో క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని సాగనంపాలి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఇంట్లోనే ఉంటుంది. ప్రతిరోజు శుక్రవారం పూజ చేసేటప్పుడు తల్లి నా భర్త ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని దీవించి తల్లి దీవెనలు అందుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్.